పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో మాస్టర్ ప్లాన్ రూపకల్పన కమిటీ. ఆంధ్రప్రదేశ్ nivas news. Srisailam సమీపంలో గుహలు, కొండలు ఉన్నాయి. శ్రీశైలం సమీప కొండల వద్ద ట్రెక్కింగ్, ధ్యాన కేంద్రం ఉన్నాయి. శ్రీశైలంలో రోడ్ల వెడల్పుతో పాటు రింగ్ రోడ్డు నిర్మాణం, శ్రీశైలంలో మాస్టర్ ప్లాన్ రూపకల్పనకు కమిటీ, మంత్రులు పవన్, ఆనం, దుర్గేష్, జనార్దన్ రెడ్డితో కమిటీ, ఎంపీ, ఎమ్మెల్యేల సలహాలు తీసుకుని ముందుకెళ్తాం. శ్రీశైలాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు చర్యలు.
ఈరోజు ఇక్కడ చూసినప్పుడు తిరుమలలో మరుగా ఈ రథాలు ఊరేగింపు చేసినప్పుడు, దేవుని ఊరేగింపు జరిగినప్పుడు వెడల్పుగా ఉండాలని రోడ్లన్నీ వెడల్పు చేశాం. రింగ్ రోడ్డు ఒకటి వేసాం. అదే సమయంలో ఈ రోప్వే తీసుకొచ్చాం. ఇవన్నీ తీసుకొని 7 కిలోమీటర్ రింగ్ రోడ్ చేశాం. ఇవన్నీ కూడా కొంతవరకు చేయగలిగాం. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఏవి వచ్చే పరిస్థితి లేవు. ఇక్కడ డోర్నాల్లో నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్స్, అక్కడైతే జంగల్ హోమ్ కానీ, ఎకో కాటేజీలు, eco adventure activities, eco education, nature parks, recreation zone, kids parks, mini gym, indoor games, archery లాంటి మొదలైన కార్యక్రమాలు చాలా, ఒకటి రెండు కాదు. నేచర్ ఉంటే ఆ నేచర్లో అనేక కార్యక్రమాలు చేయడానికి అనుకూలమైన ప్రదేశం ఇది. తుమ్మల బయలు అయితే నల్లమల జంగిల్ సఫారీ, రోళ్లపెంటలో నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో జంగిల్ సఫారీ చేసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి నేను చూసిన తర్వాత ఇప్పుడే ఒక మన వాళ్ళందరికీ ఒక విషయం చెప్పాను. ఫారెస్ట్ మినిస్టర్ వచ్చి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్. అదే మరి ఇక్కడ రామనారాయణ రెడ్డి గారు ఎండోమెంట్స్ మినిస్టర్, టూరిజం మినిస్టర్ వచ్చి మన కందుల దుర్గేశం గారు, I&I minister మిత్రులు జనార్దన్ రెడ్డి గారు. ఈ ముగ్గురితో ఒక కమిటీ వేసి ఎంపీ, ఎమ్మెల్యే సలహాలు తీసుకుని forest department, endowments department, collector వీళ్ళందరూ కూర్చొని దీనికి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తారు. ఒకటి దివ్యక్షేత్రం, పవిత్రంగా ఉండడానికి ఏం చేయాలో అవన్నీ చేయాలి. రెండోది ఒక పర్యాటక కేంద్రం. ఇక్కడ కానీ టైగర్ సఫారీ చేయగలిగితే ఆ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉంటుంది. Nallamalai forest one of the biggest forest ఇది.
ఈ నల్లమలై ఫారెస్ట్లో అడవి జంతువులైతే పులులు కానీ అదే మరి ఇవంటి చాలా ఉన్నాయి. ఈవెన్ తిరుపతి మొదలుకొని ఇక్కడంతా పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం వీలైనంత తొందరలో రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ను ఆధారంగా